ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఇప్పుడు మనం ఈరోజు మాస శివరాత్రి. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి, అసలు ఆ మాస శివరాత్రి యొక్క విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, దీని వలన ఉపయోగములు ఏమిటి, మాస శివరాత్రిని ఎప్పుడు జరుపుకోవాలి? ప్రతీ నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినం, అంటే లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెలా జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడు. లయానికి అంటే మృత్యువునకు కారకుడు కేతువు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రమా మనసో జాత అనే సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించటం వలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనస్సు ప్రభావితమవుతుంది. ఆయా జీవులు ఈ సమయంలో మానసికంగా సంయమనమును కోల్పోవడమో, చంచల స్వభావులుగా మారటమో, మనోద్వేగముతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవటమో జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనస్సు, ఆరోగ్యం, ధనం, ప్రాణములకు హాని తలపెట్టే ప్రయత్నం తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు ఘడియలలో కొందరి ఆరోగ్యం మందగించటం లేదా తిరగబెట్టటం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించటానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవలసిన అవసరం ఉన్నది. మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలి అంటే, అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు సశాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకొని దగ్గరలోని శివాలయ దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మీర 3 గాని, 5 గాని, 11 గాని, 18 గాని, 21 కానీ, 54 కానీ, 108 కానీ ఇలా ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే ఈరోజు శివాలయములో పూజలో పెట్టిన చెరుకు రసమును భక్తులకు పంచినచో వృత్తి అంశములో ఇబ్బందులను ఎదుర్కొనే వారికి ఆటంకాల నుండి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోషవేళ శివునకు మారేడు దళముతో లేదా కనీసము గంగాజలముతో అభిషేకాది అర్చనలు చేయటము మంచిది. ఇవేమీ చేయటానికి అవకాశము లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే గృహములో అశౌచ దోషము లేనివారు ఈరోజు ఉపవాసం ఉండి 3 పూటలా చల్లని నీటితో స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పడుకోవాలి. మాస శివరాత్రిని జరుపుకోవటం వలన ఉపయోగములు. ప్రత్యేకించి ఈ రోజును శాస్త్రీయంగా జరుపుకోవటం వలన మన జాతకంలోని క్షీణచంద్ర దోషములు యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన అవరోధాలలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించి దేవాలయమునకు వెళ్ళే అలవాటును చేయించగలిగితే వారిలో కాలక్రమంలో ఖచ్చితంగా మార్పు వస్తుందని పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు. మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కావున మనం అందరం కూడా ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని సశాస్త్రీయంగా జరుపుకోవటం ద్వారా శుభములను పొందగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హిందువునని గర్వించు, హిందువుగా జీవించు.